కోరుతున్నాం. నలుగురు పట్టుకోండి. పెద్దలు మరి నిదానంపాటి సుబ్బరాజు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. గురువులతో సమానం అండి సుబ్బరాజు గారు, అందువల్ల నలుగురు కలిసి సత్కరించండి. మరి భవానీ పాత్రధారి రామాపురం వెంకటేశ్వరరావు చౌదరి గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుచున్నాం. మరి ఈనాటి రాధ పాత్రధారి మరి ఈనాటి చింతామణి పాత్రధారిని కూడా సత్కరించవలసిందిగా కోరుచున్నాం. ఒక్కసారి కళాకారులందరూ వేదిక మీద ఉండాలండి. మరి ఇంకొక గొప్ప విశేషం, మరి ఎంతటి మహోత్తరమైన కార్యక్రమం జరుపుతున్నటువంటి పొత్తూరు వెంకట సుబ్బారావు గారి సోదరులైనటువంటి మరి మా కళాకారులు రాగానే మరి వాళ్ళకి ఎంతో ఆప్యాయతోటి భోజనాలు వడ్డించడం కానివ్వండి, మేము వచ్చిన కాడి నుంచి మమ్మల్ని చూసుకోవటం వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, ఎవరైనా మా అందరికీ కళాకారులకు ఎంతో దగ్గరుండి మాకు రిసీవ్ చేసుకుంటారు. మరి అట్లాగే పొత్తూరు రామకృష్ణ గారు, పొత్తూరు శ్రీనివాసరావు గారు దేవస్థానం సెక్రటరీ గారు, మరి పొత్తూరు రామకృష్ణ గారు ఇద్దరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. పొత్తూరు శ్రీనివాసరావు గారు, అన్నగారు రామకృష్ణ గారు కూడా వేదిక మీదకి రావాలి. మరి మాకు ఎంతో మరి ఆయనకు అంత పెద్ద వయసు వచ్చినా కూడా దగ్గరుండి కళాకారులకు వడ్డం చేస్తాడు. మరి శ్రీనివాసరావు గారు పొద్దున్నే కళాకారులు మన వైజాగ్ నుంచి 22 మంది వచ్చారు, విశాఖపట్నం నుంచి, తర్వాత కాకినాడ నుంచి 15-20 మంది వచ్చారు. వాళ్ళందరికీ పొద్దున్నే మరి దగ్గరుండి మరి శ్రీనివాసరావు గారు ఎంతో మరి దగ్గరుండి కళాకారుని ఎక్కడికి వెళ్ళినా కళాకారులు ఎంత ఇచ్చారని చూసుకోరబ్బా, rajupalem గ్రామం వెళ్తే మంచిగా భోజనం పెట్టారు, మంచిగా టిఫిన్ పెట్టారు అనేదే వస్తుంది. అది ఆ ఘనత వాళ్ళకే దక్కింది. రామకృష్ణ గారిని మరి పెద్ద ఆయన మరి రామకృష్ణ గారిని సత్కరించవలసిందిగా మన కళాకారులందరూ సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
మన కళాకారులందరూ కలిసి సత్కరించండి. ముందుకు రండి. మరి మా శ్రీనివాసరావు గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అసలు మా కళాకారులకి ఏ వెల్తి లేకుండా చూసుకుంటారండి. రండి. మరి
అందరికీ నమస్కారం. rajupalem పుర ప్రజలారా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు స్వామివారి దివ్య స్వరూపాన్ని గ్రామంలో నిలుపుకుని బ్రహ్మోత్సవాలు, వార్షిక ఉత్సవాలు ఈ రకంగా అంగరంగ వైభవంగా స్వామివారికి కైంకర్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్న మీ అందరి యొక్క అదృష్టానికి నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఇది గ్రామ ప్రజల అదృష్టం. ఇది దీన్ని అంతటి నడిపేటువంటి పొత్తూరు సుబ్బారావు గారు మహాశయులు. ఆయన హైదరాబాదులో అక్కడ ఉద్యోగం చేస్తున్నా ఆయన మనసంతా rajupalem మీదనే ఉండి ఇక్కడ కార్యక్రమాలు, ఇక్కడ ప్రజలకు నాటకాలు చూపించాలి, ఇక్కడ ప్రజలకు ధార్మికమైన ఉపన్యాసాలు వినిపించాలి అనేటువంటి ఆలోచనే కాకుండా హైదరాబాదులో ఉగాదికి బ్రహ్మాండమైనటువంటి ఉత్సవాలు ఒక వారం రోజులు చేస్తారు. పెద్ద ప్రభుత్వాలు, యూనివర్సిటీలు చేయవలసిన పని ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి చేస్తున్నాడు. ఆయనకున్నటువంటి కళాభిరుచికి మేము చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం సార్. సంకల్పం గొప్పది. ఎంతో మంది దగ్గర ధనం ఉంటుంది, ఎంతో మంది దగ్గర సమయం ఉంటుంది, కానీ సంకల్పం ఉన్న వాళ్ళు కొంతమందే ఉంటారు. అలాంటి సంకల్పాన్ని స్వామివారికి మనసారా ఆశీర్వదిస్తూ ఇచ్చినందుకు స్వామివారికి నమస్కారం చేస్తూ స్వామివారి దివ్యాశీస్సులు సుబ్బారావు గారికి ఉండాలని కోరుకుంటూ, మరి అనేక మంది కళాకారులకి ఈ గ్రామం ఆతిథ్యం ఇచ్చింది. అటు కాకినాడ, విశాఖపట్నం, తెనాలి అనేక ప్రాంతాల నుంచి కళాకారులను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఇంత పెద్ద ఏర్పాట్లు చేసి మీ అందరికీ మీరు అదృష్టవంతులు. మీ వెనకాల ఉన్నటువంటి నెక్స్ట్ తరం చిన్నపిల్లలు ఎంత అదృష్టవంతులు అంటే ఈ నాటకాలను చూపించేటువంటి ఈ ప్రాంతంలో ఏకైక గ్రామం ఉంది అంటే పల్నాడు జిల్లాలో rajupalem మాత్రమే ఉంటుంది.
నెక్స్ట్ తర్వాత తరానికి నాటకాలంటే తెలియవండి. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఏ ప్రైవేట్ స్కూల్లోకి వెళ్ళి చూడండి, సాంస్కృతిక కార్యక్రమాలు అంటే కళాకారుల ఫ్యామిలీ, మరి ఈ పాటలతోనే రికార్డింగ్ డ్యాన్సుల పాటలతోనే సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్న దౌర్భాగ్యంలో ఉన్న మన పరిస్థితిలో నుంచి ఈనాటి పిల్లలకు అన్నీ తెలియాలి అనేటువంటి ఉద్దేశంతో ఇంత మంచి నాటకాలు ఏర్పాటు చేస్తూ సంస్కృతిని బతికిస్తున్నటువంటి సుబ్బారావు గారి ఆలోచనకు నేను ప్రణామాలు చేసుకుంటున్నాం. మా కళాకారులందరూ పెద్దలు నాగేశ్వరరావు గారు, ఉయ్యూరు నాగేశ్వరరావు గారు, అద్భుతమైనటువంటి హార్మోనిస్ట్ గారు, రామకృష్ణ గారు, అలానే డోలకిష్టు గారు, వీరందరికీ కూడా మేము కళాకారులందరం కూడా గ్రామ ప్రజలకు ముందు నమస్కారం చేసుకుంటున్నాం. ఈ ప్రోత్సాహం ఇలాగనే కొనసాగించండి. ఎటువంటి నేర కార్యాలు జరగకుండా ఉండాలంటే, చెడ్డ పనులు జరగకుండా ఉండాలంటే, పోలీసుల అవసరం గ్రామానికి లేకుండా ఉండాలంటే ఆ గ్రామంలో కళా ప్రదర్శనలు ఏర్పాటు చేయాలి. అప్పుడు పోలీసుల అవసరం ఆ గ్రామానికి ఉండదు. ఎందుకంటే కళ వల్ల నీతి తెలుస్తుంది, నీతి వల్ల మనిషి సంస్కారవంతుడు అవుతాడు. ఇక పోలీసులతో పని ఉండదు, నేర కార్యక్రమాలు జరగవు, అందరూ సుఖంగా ఉంటారు. అందువల్ల కళల యొక్క అవసరం ఎంతైనా ఉంది అని దాన్ని గుండెల్లోకి తీసుకుని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మేము నమస్కారం తెలియజేసుకుంటూ నాటకాన్ని ప్రారంభిస్తాం.
మరి తాటి వీరయ్య గారు గారపాటి వాస్తవ్యులు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
పెద్దలకి నమస్కారం చేస్తూ ఇంకొక వ్యక్తిని మీకు ఇక్కడ పరిచయం చేయాలి. పెద్దలు డాక్టర్ కొట్టే వెంకటాచార్యులు గారు. వీరు ఈ చింతామణి నాటకం మీద పరిశోధన చేసి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి 1980లోనే డాక్టరేట్ తీసుకున్నటువంటి పెద్దవారు. హైదరాబాద్లో రామభద్ర జూనియర్ కాలేజీలో ప్రిన్సిపాల్గా చేసి రిటైర్ అయ్యారు. నాటకం మీద విపరీతమైన అభిరుచి. బొంబాయి, ఢిల్లీ, మద్రాస్ మొదలై బళ్ళారి అనేక చోట్ల పెద్ద బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, పీసపాటి నరసింహమూర్తి గారు, షణ్ముఖ ఆంజనేయరాజు గారు, ఇలాంటి పెద్దలందరితో కలిసి నాటకాలు వేసినటువంటి డాక్టర్ కొట్టె వెంకటాచార్యులు గారు మా గురుదేవులు. ఎంతో మంది వెనకబడ్డ కళాకారులను వేదికలకు పరిచయం చేసినటువంటి గొప్ప సంస్కారం కలిగినటువంటి వ్యక్తి. వారు ఈ రోజు ఇక్కడికి 4 రోజుల నుంచి ఇక్కడే ఉండి నాటకాలు చూస్తున్నారు. వారిని మీ అందరికీ పరిచయం చేయడం కోసం ఈ 4 మాటలు చెప్పాను. నమస్కారం.
రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు నమస్కారాలు. ఈ గ్రామానికి ఒక సాంస్కృతిక రంగంలో అయితేనే, ఒక రంగస్థలి కార్యక్రమం రంగంలో అయితేనే ప్రత్యేకమైనటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పొత్తూరి వెంకట సుబ్బారావు గారికి, వాళ్ళ సోదరుడు శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గుడి యొక్క ప్రతిష్ట 2011లో నిర్వహించడం, ఆ తర్వాత 2012లో ప్రతిష్ఠింపజేయటం, అప్పటి నుండి కూడా సంవత్సరానికి సుమారుగా 10-13 పర్యాయాలు ఈ రంగస్థలి కార్యక్రమాలను నిర్వహించటం, దానికి అయ్యేటటువంటి ఖర్చులు కూడా ఆయన మంచితనంతో మరి సేకరించి ఈ దినదినానికి క్షీణించిపోతున్నటువంటి ఈ రంగస్థలి కార్యక్రమాన్ని సుబ్బారావు గారు బ్రతికించినందుకు ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి భవిష్యత్తులో కూడా ఈ రంగస్థలి కార్యక్రమానికి సజీవం పోస్తారని కూడా డెఫినెట్గా ఆయన మంచి మనసుతోటి మరి ఈ కార్యక్రమాల్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తూ ఈ కార్యక్రమాలకు సుమారుగా 12 లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారని మరి నేను తెలుసుకోవడం కూడా జరిగింది. ఆయనకి భగవంతుడు మంచి వాళ్ళ సోదరుడికి వాళ్ళ ఫ్యామిలీకి ఈ వచ్చినటువంటి ప్రేక్షక మహాశయులు మీరు లేని మేము లేము, మీ అందరికీ కూడా మంచి ఆయురారోగ్యాలు ప్రసాదింపజేస్తారని ఇక్కడ ఉన్నటువంటి ఈ కళాకారులందరూ కూడా మున్ముందు మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తీసుకొచ్చి ఈ కళారంగాన్ని అభివృద్ధి చేస్తారని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మరి కొట్టి వెంకటాచార్య గారు కూడా వారి స్పందనని 2 నిమిషాల్లో ముగిస్తారు.
సభకు నమస్కారం. ప్రప్రథమంగా నేను ఇంత దూరం రావడానికి కారణభూతులైనటువంటి నా ఆత్మీయ మిత్రులు పొత్తూరి వెంకట సుబ్బారావు గారికి ముందుగా నా శుభాశిస్సులు తెలియజేస్తున్నాను. అంటే ఆయన నాకంటే చిన్నవాడు కాబట్టి ఆయనకు ఆశీర్వాదం తెలియజేస్తున్నాను. ఆయన కళా హృదయం మాత్రం చాలా గొప్పది. ఆ కళా హృదయంలోనే వెంకటేశ్వర స్వామి జొరబడిపోయి ఇటువంటి కళాకారులందరినీ కూడా తీసుకొని వచ్చి ఈ విధంగా ఇది సవనం అంటారు, అంటే యజ్ఞం అంటారు, కళా యజ్ఞం చేస్తూ ఉన్నారు. అటువంటి మహనీయుడు చిరకాలం కూడా ఆయురారోగ్య ఐశ్వర్యత వర్ధిల్లాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు వచ్చినంతగా ప్రేక్షక సందోహం ఇంతకు ముందు నాటకాలకు రాలేదు. దానికి కారణం ఏంటంటే ఒకటే ఒక కారణం, తెలుగులో దాదాపు 130 సంవత్సరాల పైనుంచి నాటకాలు రాశారు. అందులో కొన్ని వేల నాటకాలు ఉన్నాయి. వేల నాటకాల్లో మొదటిది, రెండవది, రెండే రెండు నాటకాలు గొప్పవి. మొదటిది గయోపాఖ్యానము, రెండవది చింతామణి. ఆ తర్వాతనే మూడో ర్యాంకు, నాలుగో ర్యాంకు ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆ నాటకాలన్నీ కూడా చదివి చేసి ఎన్నో చేసి అవి ఎదుగుతులేండి, ఇప్పుడు అవసరం లేదు. ఈ చింతామణి అటువంటి నాటకము, చింతామణి అంటే అర్థం ఏమిటి? శ్రీ మహావిష్ణువు వక్షస్థలం మీద ఉండేటువంటి కౌస్తుభం, దాన్ని చింతామణి అంటారు. దేవేంద్రుడి పీఠాన్ని, సింహాసనాన్ని చింతామణి అంటారు. అంత పవిత్రమైనటువంటి పేరు కలిగినటువంటి చింతామణి నాటకం, అందులో కథానాయిక చింతామణి అన్నమాట. నిజంగా ఆమె చాలా పవిత్రురాలన్నమాట. నేను కళాకారులందరికీ నేను చెప్పేటువంటి ఆ సలహా ఏమిటంటే, నటుడు రంగస్థలం మీదకి వచ్చినప్పుడు కవిని దృష్టిలో పెట్టుకొని కవి రాసినటువంటి మాటలే మాట్లాడి కవికి గౌరవాన్ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే కాళిదాసు కవిత్వం కొంత, నా పైత్యం కొంత అని ఏ కళాకారుడు మహాకవి కాళ్ళకూరి నారాయణరావుని మించి డైలాగ్ చెప్పలేడు, రాయలేడు. అందువల్ల ఒక్కొక్కసారి పుస్తకంలో లేని డైలాగులు వింటున్నప్పుడు నా మనసు చీవుకంటుంది. ఎందుకంటే ఆ పుస్తకం మొత్తం కళ్ళు మూసుకొని చెప్పగలను కాబట్టి. అంచేత నటమిత్రులారా, ప్రేక్షకులారా, నేను చెప్పేది ఒకటే, పుస్తకంలో లేని సన్నివేశాలు దయచేసి దాన్ని ప్రదర్శించొద్దండి. ఈనాడు చింతామణి అనేటువంటిది వేరే విధంగా భావించుకునేటువంటి ఆ దుస్థితి వచ్చింది. వాస్తవంగా చివరిదాకా మీరందరూ ఉంటే చింతామణి నాటకం చూసి కన్నీళ్లు తుడుచుకుంటూ ఇంటికి వెళ్ళగలరు. అంతటి మహత్తరమైన శక్తివంతమైనటువంటిది ఈ నాటకం. అటువంటి మహత్తరమైన కావ్యం శాంతరస ప్రధానం అని చెప్పి కాళపు నారాయణరావు గారు పుస్తకంలో రాసుకున్నారు. మనము అసభ్య శృంగారస ప్రధానంగా ఆడుతున్నాము, అది వద్దని నా మనవి.